जाने के दौरान हादसा हुआ।
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రోటరీ క్లబ్ ఆడిటోరియంలో జాతీయ పాత్రికేయ దినోత్సవాన్ని పురస్కరించుకుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పాత్రికేయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పట్టణ SHO Narahari, Rotary assistant governor doctor Jaipal రెడ్డిలు మాట్లాడారు. ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తున్న పాత్రికేయుల సేవలు వెలకట్టలేని వారిని సన్మానించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్పోర్ట్స్ అధికారి రంగా వెంకటేశ్వర్లు గౌడ్, రోటరీ క్లబ్ అధ్యక్షులు యాచం శంకర్, ప్రధాన కార్యదర్శి సబ్బని కృష్ణహరి, కోశాధికారి వెంకటరమణ జరిగింది.
గవర్నమెంట్ తరఫున ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు మీరు చేరవేయడము, ప్రతి దాంట్లో మీ పాత్ర ఎంతో కీలకంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఎంత పొగిడినా ఏమి చెప్పినా బాలు గారు కానీ, మన జైపాల్ రెడ్డి గారు కానీ, శంకర్ గారు కానీ, మిగతా వక్తలందరూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది. ఇంకా దాని మించి నేనేం చెప్పలేను. Thank you. ఈరోజు ఈ యొక్క రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మిమ్మల్ని అందరినీ సన్మానించడం కొరకు ఈ నన్ను పిలిచినందుకు రోటరీ క్లబ్ అందరికి కూడా నా యొక్క పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
తెలియజేస్తున్నాం.
చేస్తూ కామారెడ్డి జిల్లాను అభివృద్ధి ప్రథంలో నడిపించడానికి జిల్లా యంత్రాంగానికి అనునిత్యం పాటుపడుతూ ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని వెలికి తీస్తూ సమాజంలో మంచి కోసం పరితపిస్తున్నటువంటి విలేకరులందరికీ రోటరీ క్లబ్ ఆఫ్ కామారెడ్డి తరఫున, రోటరీ క్లబ్ కాదు కామారెడ్డి జిల్లా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. కామారెడ్డి జిల్లా ఏర్పడ్డ తర్వాత అనేక కార్యక్రమాల్లో జిల్లా యంత్రాంగానికి సపోర్ట్ చేస్తూ, ప్రజా ప్రతినిధులకు సపోర్ట్ చేస్తూ, డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేస్తూ, విద్యా సంస్థలే.